पड़ेगा, सोचना पड़ेगा। ओके, आप लोगों का फ्यूचर आपका हाथ में है, मेरा हाथ में नहीं, आपका हाथ में।
इतने दिन मुस्लिम
थोड़ा सोच के, थोड़ा सोच के वोट डालो।
क्या करें बोलो?
ठीक है।
Okay sir.
శ్మశానం ఇది, నమస్తే. దాని వెనక సైడ్. స్టెప్స్ ఉంటే అమ్మోళ్ళు కదా, పైకి.
ఇటు నుంచి కూడా ఒక దారి ఉంది సార్.
ఇటు నుంచి ఉంది దారి.
ఇటు నుంచి ఒకటి ఉంది సార్.
చేసి జగన్ కాలనీ కానీ అయితే దాంట్లో పేమెంట్ ఏదైనా ఉంటే అది మాట్లాడతాడు. ఏదైనా కూడా అమ్మా, ఆయన వచ్చి మాట్లాడతాడు. ఫిక్స్ చేయమని చెప్పాను నేను. నాకు ప్లాన్ ఇవ్వాలి ఆయన. ఇష్యూ ఉంటే ఇదిగో ఇది చేయాలి, ఇది చేయాలని చెప్పి నాకు ప్లాన్ ఇవ్వాలి. అందుకోసం నేను పెట్టాను.
Sir, please sir.
ఈ మొత్తం రిపోర్ట్ ఇస్తున్నాను నాకు.
నాకు కావాలి సార్.
పెట్టు, చెప్పు, నీ పేరు చెప్పు. ఇంకెవరికైనా కావాలి ఇల్లు?
ఈయనకి పింఛన్ అంట సార్.
ఈయనకి పింఛన్.
మీకు పింఛన్ వస్తుంది కదా?
పింఛన్ వస్తుంది.
और रखेंगे।
100 రూపాయలు కానీ ఇస్తాను.
పింఛన్ पड़ी नहीं, पड़े बस रखेंगे। अभी खोले।
సైట్ ఓపెన్
జానీ సార్.
ఎస్కే?
జానీ. మా నాన్న పేరు మిఠాయిగిరి ఖాజుమియా.
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ రాసుకోండి సార్, 944199 428.
28.
అది.
హౌసింగ్ DE call చేస్తాను నీకు, హౌస్ పెడతాడు. ఇంకెవరికైనా కావాలా హౌస్?
ఓకే.
ఓకే.
18 साल को छोटी उम्र में कर्जा लेना था सर।
नहीं, नहीं, तो छोटे साल में कर्जा लेंगे सारा।
ఇది నేర్చా పాపకి, ఆ పాపకి.
వాడే సార్.
ఇతనే కారణం అందరికి.
మీ ఆయన? మీ ఆయన? కూతురికి బాల్య వివాహం చేసావా?
స్థలం ఇచ్చిన తర్వాత మళ్ళీ పోయి అడిగితే స్థలం లేదు. ఖాళీ ఉంది స్వామి అంటే ఖాళీ ఇచ్చారు. మీకు
లేదు, ఇప్పుడు పెట్టండి, ఇప్పుడు అవుతుంది. నేను పెట్టా. హౌసింగ్ DE call చేస్తాడు.
015714.
నీకు హౌసింగ్ DE call చేస్తాడు మాకు. పెడుతున్నాం, ఇల్లు పెడుతున్నాం.
हाउसिंग वाला तुम्हें फोन करा तो जवाब दो।
Okay, okay sir.
ఇద్దరికే రావాలి మీకు. ఇప్పుడు కాదమ్మా, ఏ లిస్ట్లో ఉంది? ఆమెకి ఇచ్చు కదా.
సార్, ఆమెకి ఈ మధ్య కాలంలో 60 ఇయర్స్ వచ్చాయి.
ఎప్పుడు వచ్చింది? అయితే మరి ఎలిజిబులే కదా ఆమె.
ఎలిజిబుల్ సార్, కాబోయే పడ్డానికి ఇప్పుడు పడ్డానికి
ఇంకా ఓపెన్ కాలేదు కదా సార్ సైట్.
అమ్మా, నీకు పెట్టిస్తారులే అమ్మా, నీకు 60 ఇయర్స్ వచ్చినాయి కదా. అది రాసుకో, అది రాసుకో, అది రాసుకో.
नहीं है तो आती है, डॉक्टर के हाथ में है, सर के हाथ में, हमारे हाथ में क्या भी नहीं। या तो तकलीफ है तो फिर बात करेंगे।
ఎంత ఇచ్చారు సర్టిఫికేట్? సర్టిఫికేట్లు ఎంత పర్సెంటేజ్ ఇచ్చారు? ఎంత పర్సెంటేజ్ दिया आप?
मैं देखो बात कर।
షేక్ బాజీ.
कितने का है?
Okay sir.
ఎక్కడైనా ట్రైన్ ఈజీ సమస్య ఏదైనా ఎక్కడ ఉంటే బ్రేక్ చేయడం.
100 మీటర్స్ వరకు
आधार कार्ड में कितना है एज?
సదరం సార్. అదే పెన్షన్ ఎట్లా ఇస్తారండి? ఎవరు డబ్బు?
చూడు.
మాట్లాడుతుంటే వాళ్ళు మీరు డబ్బు అంటారు,
से आता ले वो पिंचन आती ले वो एज है तो 60 साल के ऊपर है तो। ట్రైన్ డబ్బులు లాక్కోవడం కోసం ట్రైన్ ఇక్కడ
ట్రైన్ వేసేసి వదిలేసి వెళ్ళిపోయారు అంతే. మళ్ళీ ఆ ఫ్యాన్కే మీరు ఓట్లు ఏమో గుద్దుతా ఉంటారు.
ఈసారి
మళ్ళీ ఫ్యాన్కే గుద్దుతా ఉండండి, మళ్ళీ దాన్ని పీల్చుకుంటా ఉండండి, సరిపోతుంది. ఆ ట్రైన్ పీల్చుకుంటా ఉండండి, మళ్ళీ ఫ్యాన్ గుద్దుతా ఉండండి, సరిపోతుంది. సర్పంచ్ని కూడా వాళ్ళనే గెలిపిస్తారు. ఈసారి సర్పంచ్ గానీ వైసీపీ సర్పంచ్ గానీ అయితే మీరు ఇట్టే ఉంటారు. మళ్ళీ అవి పీల్చుకుంటా అక్కడే కూర్చొని ఉంటారు. ఏం పని చేశారు సర్పంచ్ చెప్పండి? వైసీపీ సర్పంచ్ 4.5 ఏళ్ళు అయింది. ఉదయగిరికి చేసిన మంచి పని ఒకటి చెప్పండి నాకు. एक वर्क बोलो मेरे को, ये अच्छा वर्क बोलो मेरे को। आप लोग सोचना पड़ेगा, सोचना पड़ेगा।
పంచాయత్ బోర్డు వేస్తున్నారు, సిమెంట్ రోడ్డు.
करेगा।
ఈ రోడ్ వచ్చింది రియాజ్ అన్న. పంచాయత్ దానికి చూపించారు.
ये आप लोगों का डेवलपमेंट आप लोगों का हाथ पे है, मेरा हाथ पे नहीं है। सरपंच, टीडीपी सरपंच आना पड़ेगा, ठीक है।